ప్రభునందు ప్రియులారా, అపోస్తుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం మొదటి 5 వచనాలు మనం చదువుకున్నాం. ఇందులో 16 వచనాలు ఉన్నాయి. మొదటి 5 వచనాలు మరి విశ్వాస భ్రష్టత్వము అనే అంశాన్ని వ్రాయబడి ఉంది. తరువాత మంచి పరిచారకుని యొక్క లక్షణాలు వ్రాయబడ్డాయి 6వ వచనము నుండి. తరువాత 11వ వచనము నుండి మంచి పరిచారకుని యొక్క యోగ్యతలు లేకపోతే మాదిరి అనే మాటలు అక్కడ వ్రాయబడ్డాయి. మొదటిగా మరి విశ్వాస భ్రష్టత్వము అనేది ఎలాగూ సంభవిస్తుందో చెప్పాడు మొదటి 5 వచనాలు. తర్వాత మంచి పరిచారకుని యొక్క లక్షణాలు లేకపోతే మంచి దైవ సేవ చేయువారి లక్షణాలను తెలిపాడు. ప్రియులారా, ఈ రీతిగా 16 వచనాలు కలిగినటువంటి ఈ 4వ అధ్యాయం ఎలాగూ ప్రారంభమవుతుందంటే అయితే అనే మాటతో ప్రారంభమవుతుంది. అయితే అంటే మనకేమని అర్థం అవ్వాలి? అంతకుముందు ఏదో జరిగింది కాబట్టి దాన్ని వివరిస్తూ అయితే అనే మాట మనం చూస్తున్నాం. అయితే ఇప్పుడు సంఘాన్ని గురించి జ్ఞాపకం చేశాడు. ఏమని? సంఘము జీవము గల దేవుని సంఘము, సంఘము సత్యమునకు స్తంభము, సంఘము సత్యమునకు స్తంభము ఆధారమునై ఉన్నది అన్నాడు. అయితే ఇలాంటి సంఘము సత్యము కలిగిన సంఘము అని జ్ఞాపకం చేస్తూ, ఇలాంటి సత్యము కలిగినటువంటి సంఘములో అంటూ ఇప్పుడు అయితే అని జ్ఞాపకం చేస్తున్నాడు. అంటే ఆ మాటను మనం మనసులో పెట్టుకోవాలి. ఈ జీవము గల దేవుని సంఘములో లేకపోతే సత్యము కలిగినటువంటి ఈ సంఘములో ఎలాంటి పరిస్థితులు రాబోతున్నాయో చెప్పటానికి అయితే అనే మాటను ఉపయోగించాడు. ఆల్రెడీ 1వ అధ్యాయములో అబద్ధ బోధకుల గురించి స్పష్టంగా చెప్పాడు. నేను మాసిదోనియాకు వెళ్ళుచుండగా నీవు ఎఫెసులోనే నిలిచి ఉండాలని నేను కోరుకున్నాను. ఎందుకు ఎఫెసులో ఉండమని నేను కోరుకుంటున్నాను అని చెప్తున్నాను అంటే, తిమోతి, మరి సంఘములో కల్పనా కథలు చెప్పేవారు ఉన్నారు, భిన్నమైన బోధలు చేసేవారు ఉన్నారు, అబద్ధ బోధలు చేసేవారు ఉన్నారు, పనికిమాలిన బోధలు చేసేవారు ఉన్నారు. అనగా ప్రయోజనము కాని లేకపోతే నిష్ప్రయోజనమైన ముచ్చట్లకు తిరిగి అనే మాటలు ఉపయోగిస్తూ అలాంటివి సంఘములో ఉన్నాయి. కాబట్టి నేను మాసిదోనియాకు వెళుతున్నాను, నువ్వు కూడా చేయవలసిన పని ఏంటంటే నీవిక్కడ నిలవాలి, ఎఫెసులో నిలిచి, ఎఫెసు సంఘములో నిలిచి ఆ దుర్బోధల విషయంలో, ఆ అబద్ధ బోధల విషయాల్లో నువ్వు ఖండించేవాడుగా ఉండాలి అని తిమోతిని నిలబెట్టి తిమోతిని అక్కడ ఉంచాడు. కాబట్టి అక్కడ ఉన్న బోధల గురించి, అబద్ధ బోధల గురించి అక్కడ స్పష్టంగా తెలియజేసినట్లుగా మనం చూస్తాం. అయితే 4వ అధ్యాయములో అబద్ధ బోధల గురించి, అబద్ధ బోధలు ఉన్నాయి అని చెప్తున్నాడు. కానీ అక్కడ ఏమంటున్నాడంటే విశ్వాస భ్రష్టత్వము అనే దానినే ఎక్కువగా హైలైట్ చేస్తున్నాడు. దీన్ని ఇంగ్లీష్లో అపోస్టసీ అంటారు, falling away from the faith, విశ్వాసము నుంచి తొలగిపోవటము. విశ్వాస భ్రష్టత్వం అంటే ఏమిటి చెప్పండి? విశ్వాసము నుంచి తొలగిపోవటం. ఒక వ్యక్తి దేవుని యందు విశ్వాసములో క్రమముగా జీవిస్తున్నటువంటి వ్యక్తి విశ్వాసము నుంచి తొలగిపోవటానికి కారణాలు చెప్పాడు. ఒక వ్యక్తి విశ్వాసం నుంచి తొలగిపోవటానికి ఏమి కారణాలు అన్నాడు? దెయ్యముల బోధ అన్నాడు, అబద్ధ బోధ, దెయ్యముల బోధ. ఆ తర్వాత ఇంకేమని చెప్పాడు అక్కడ? చూడండి, ఏమన్నాడు? మోసపరుచు ఆత్మలయందు లక్ష్యముంచుట అనే మాట మనం చూస్తున్నాం ప్రియులారా. ఈ మాట మొదటగా పౌలు మరి నీవు ఇక్కడ నిలవబడు అని ఎఫెసు సంఘములో నువ్వు నిలవబడని మొదటి అధ్యాయంలో చెప్పాడు. పౌలు తేటగా చెప్పుచున్నాడు అన్నాడు అక్కడ. అయితే ఇప్పుడు 4వ అధ్యాయంలో పౌలు చెప్తున్నా, పౌలు రాస్తున్నా అక్కడ ఏమని రాశాడు? ఆత్మ తేటగా చెప్పుచున్నాడు అన్నాడు కదా. చూడండి అన్నమాట. ఏమన్నాడు? 2వ అధ్యాయం 2వ వచనం ఆఖరిలో ఏమంటున్నాడు? విశ్వాస భ్రష్టుల కుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు అన్నాడు. ఎప్పుడు విశ్వాస భ్రష్టులు అవుతారంట? విశ్వాస భ్రష్టత్వం ఎప్పుడు సంభవిస్తుందంట? ఆ కడవరి దినాల్లో అన్నాడు కదా. ఎప్పుడు వస్తుందంటది? కడవరి దినాల్లో. ప్రియులారా, కడవరి దినాల్లో విశ్వాస భ్రష్టత్వం సంభవిస్తుంది. విశ్వాస భ్రష్టత్వం ఎలా సంభవిస్తుంది? విశ్వాస భ్రష్టత్వము ఎలా సంభవిస్తుందంటే, ఒక వ్యక్తి తనకున్నటువంటి మనస్సాక్షిని త్రోసివేయటం ద్వారా ఏం జరుగుతుంది? విశ్వాస భ్రష్టత్వం సంభవిస్తుంది. తను ఎంచుకున్న మార్గము క్రీస్తు మార్గము, ఆ మార్గములో వెళ్లకుండా వేరే మార్గంలోకి వెళ్తాడు. దాని ద్వారా ఏమవుతుంది? ఓడ వెళ్ళవలసిన త్రోవలో, వెళ్ళవలసిన మార్గంలో వెళ్లకుండా ఒక కొత్త త్రోవలో వెళ్ళింది. ఏం జరిగింది? అది మునిగిపోయే ప్రమాదం ఉన్నది. మనందరికీ తెలుసు, అపోస్తల కార్యముల గ్రంథం 27వ అధ్యాయములో వారు రోమాకు ప్రయాణమై వెళుతుండగా అక్కడ వారు అపోస్తుడైన పౌలు చెప్పిన మాటను ఓడ నావికుడు వినలేదు, ఓడ యజమానుడు కూడా వినలేదు. ఓడ నావికుడు ఓడ యజమానుడు పౌలు మాట వినక వారు సొంత నిర్ణయం తీసుకున్న కారణాన్ని బట్టి ఆ ఓడ ఏమైపోయింది? బ్రద్దలైపోయే ప్రమాదానికి గురయ్యింది. మనందరికీ తెలుసు, 1912వ సంవత్సరంలో 1500 మంది చనిపోయారు. ఏప్రిల్ 14వ తారీఖున టైటానిక్ అనేటువంటి ఓడ. కారణం ఏమిటి? ఆ ఓడకి సిగ్నల్స్ పంపిస్తా ఉన్నారు, ఈ దారిలో మరి మంచు కొండలు ఉన్నాయి, మంచు కొండల ద్వారా అది గుద్దుకొని ఓడ పగిలిపోయే ప్రమాదం ఉందని సిగ్నల్స్ రాడార్ ద్వారా పంపించినా ఇది మేము ఎరిగిన మార్గమే అని వారు నిర్లక్ష్యము ధోరణితోటి గర్వముతోటి అలాగే దాన్ని నడిపించిన కారణాన్ని బట్టి ఓడ ఏమైపోయింది? బ్రద్దలైపోయినటువంటి పరిస్థితి. మనం వెళ్ళవలసినటువంటి మార్గము వెళ్లకుండా తప్పు మార్గములో వెళ్ళటం, అది ఒక వ్యక్తి యొక్క మనస్సాక్షిని త్రోసివేసి పోవటం, అదే వాత వేయబడిన మనస్సాక్షి అంటారు. దాని వలన ఏం జరుగుతుంది ప్రియులారా? ఒక ఓడ తన వెళ్ళవలసిన త్రోవను వెళ్ళకపోతే ఓడ మునిగిపోతుంది. అలాగే ఒక విశ్వాసి తను వెళ్ళవలసిన మార్గాన వెళ్ళకపోతే ఆత్మీయంగా ఏమైపోతాడు? మునిగిపోతాడు, ఆత్మీయంగా దిగజారిపోతాడు, ఆత్మీయంగా నాశనం అయిపోతాడు. అందుకే చెప్తున్నాడు, ఆ కడవరి దినాల్లో ఏమంటున్నాడు? కొందరు ఏం చేశారు? తమ మనస్సాక్షిని త్రోసివేశారు. ఆ మనస్సాక్షి ఎలాంటి మనస్సాక్షి కలిగి ఉన్నారంట? వాత వేయబడిన మనస్సాక్షి. వాత వేయబడిన మనస్సాక్షి అంటే ఎంత చెప్పినా వారికి ఏమీ అర్థం కానటువంటి స్థితి. యోనాను ఏం చెప్పారు? నినివే బొమ్మన్నారు. ఎక్కడికి వెళ్ళాడు? తర్షీషుకు వెళ్ళాడు. చివరికి అతడు మునిగిపోయే ప్రమాదానికి గురయ్యాడు. కారణం ఏంటంటే వెళ్ళవలసిన మార్గం కాకుండా, ఎన్నుకున్న మార్గం కాకుండా వేరొక మార్గం. అంటే విశ్వాస భ్రష్టత్వం ఎలా సంభవిస్తుందంటే తమ మనస్సాక్షిని త్రోసివేయుట ద్వారా ఏం జరుగుతుందంట? విశ్వాస భ్రష్టత్వం సంభవిస్తుంది. అనగా విశ్వాసం నుంచి తొలగిపోవటానికి మొదటి కారణము ఏమిటి? మనస్సాక్షిని త్రోసివేయటం. రెండవది అక్కడ చెప్తున్నాడు కదా, తప్పుడు బోధను అనుసరించడం ద్వారా కూడా ఒక వ్యక్తి ఏమవుతాడు చెప్పండి? విశ్వాసం భ్రష్టుడవుతాడు. అనేక మంది ఈ దినాల్లో తప్పుడు బోధలకు అలవాటు పడిపోయారు.
అంత మాత్రమే కాదు, విశ్వాసంలోంచి తొలగిపోవటానికి కారణం ఏమిటంటే కొన్నిసార్లు శ్రమలు, హింస వచ్చినప్పుడు వాక్యము లేని కారణము చేత. అందుకనే హెబ్రీ పత్రిక 2వ అధ్యాయము మొదటి వచనములో మాట రాయబడింది, వాక్యము లేని చేత విశ్వాసములోంచి అనేక మంది తొలగిపోతున్నారు అన్నాడండి. వాక్యము మన హృదయాల్లో ఉన్నప్పుడు ఆ వాక్యము చేత మనం స్థిరపరచబడుతున్నాం. తప్పుడు బోధ ద్వారా అనేక మంది ఏమవుతున్నారంట? విశ్వాసములో నుంచి భ్రష్టులవుతున్నారు. విశ్వాస భ్రష్టత్వము అనేది దయ్యముల బోధ ద్వారా కానీ, తప్పుడు బోధ ద్వారా కానీ అనేక మంది విశ్వాసము నుంచి తొలగిపోతున్నారు అన్నాడు. ప్రియులారా, లోకములో చాలామంది రకరకాల వర్తమానాలు వింటారు. సోషల్ మీడియా ద్వారా కానీ, యూట్యూబ్ ద్వారా కానీ, టీవీల ద్వారా కానీ లోకములో అనేక రకాల బోధలు ఉన్నాయి. ఏమేం బోధలు ఉన్నాయి? ప్రాస్పరిటీ గాస్పెల్ ఉంది. ఏం చేస్తారు? మీరు మా దగ్గరికి రండి, మీకు నెమ్మది కలుగుతుంది. మీరు మా దగ్గరికి రండి, స్వస్థత కలుగుతుంది. మీరు మా దగ్గరికి రండి, మీరు ధనవంతులు అవుతారు. మీరు చిన్నవారే, మీరు కొద్దివారే, కానీ మీరు గొప్పవారు అవుతారు. మీరు గొప్పవారు కావాలా? మా దగ్గరికి రండి. మీరు క్రీస్తు ప్రభువును నమ్ముకుంటే మీకు శ్రమలుండవు, ఇరుకులుండవు, ఇబ్బంది ఉండదు, వ్యాధి ఉండదు, మీకు ఎలాంటి సమస్యలు ఉండవు. కాబట్టి క్రీస్తు ప్రభువును నమ్ముకోండి, అయితే మా దగ్గరికి రండి అని ఒక కొత్త రకమైనటువంటి బోధ చేస్తారు. దాన్ని ప్రాస్పరిటీ గాస్పెల్ అంటారు. అనగా ఒక వ్యక్తికి ఎలాంటి శ్రమలు రాకుండా క్రీస్తు ప్రభువును నమ్మిన తర్వాత ఆ వ్యక్తి ఎలాంటి శ్రమల గుండా వెళ్ళడు అని ఖచ్చితంగా చెప్పేటువంటి బోధని ఏ బోధ అంటారు? Prosperity gospel. కానీ విశ్వాసికి లోకములో మీకు శ్రమ కలుగును అన్నాడు. శ్రమలు లేకుండా విశ్వాసి జీవితము లేనే లేదు. ప్రభువు పరీక్షలు పెట్టకుండా, ప్రభువు శ్రమలు అనుమతించకుండా ఒక విశ్వాసి తన జీవితాన్ని ఈ లోకములో ఎన్నడూ కొనసాగించలేడు. కారణం ఏమిటంటే పరీక్షల ద్వారా మాత్రమే ప్రభువు దగ్గరికి ఎక్కువగా చేరుకోగలుగుతాడు. అయితే ప్రియులారా, ఇక్కడ ఏం చేస్తున్నారు? నిజమైన బోధ అనేది తెలుసుకోకుండా ఏ బోధ పడితే ఆ బోధ వింటున్నారు ఈ దినాల్లో. దేవుని వాక్యం ఏమని చెప్తుంది? అపోస్తల కార్యముల గ్రంథం 17వ అధ్యాయములో బెరయా సంఘస్థులు 11వ వచనములో వారు లేఖనములో ఉన్నవో లేదో పరిశీలించి తెలుసుకున్నారు. పరిశీలించి చూసి ఇది నిజమే, ఇది సత్యమే, ఇది వాక్యమే, ఇది క్రమమే అని తెలుసుకొని దాని ప్రకారం వారు జీవించారు. ఈ దినాల్లో ఏది విన్నా అది మంచిగా అనిపిస్తే ప్రార్థన చేస్తున్నారు, ఈయన ప్రార్థన బాగుంది అనుకొని అక్కడికి వెళ్తున్నారు. ఈయన అద్భుతాలు చేస్తున్నాడు, ఈయన బాగా నవ్విస్తున్నాడు, ఈయన శ్రమలు రావు అంటున్నాడు, ఈయన బోధ వింటుంటే నా మనసుకు ఆనందం కలిగిస్తుందని కొన్నిసార్లు ఏం చేస్తున్నారంటే అట్టి వారి మాటలే వినటానికి ఇష్టపడుతున్నారు.
కానీ వారు దేని కొరకు చేస్తున్నారో, వారు ఏ ఆలోచనతో చేస్తున్నారో సేవ. నిజమైన బోధకుడు ఏం చేస్తాడు చెప్పండి? యేసుక్రీస్తునే ప్రకటిస్తాడు. He will not project himself. తనకు తానుగా ఏం చేసుకోడు? నేను నేను నాది, నా సంఘము, లేకపోతే నేను చేసే ప్రార్థన, నా ద్వారా మేలు పొందారు, నా ద్వారా స్వస్థపరచబడ్డారు, ఇలాగ మా సంఘానికి రండి అని తనకు తానుగా చెప్పుకోడు ఏ సేవకుడు. నిజమైన సేవకుడు ఏం చేస్తాడంటే క్రీస్తు ప్రభువును మాత్రమే చూపిస్తాడు. ప్రతి ఆత్మను నమ్మొద్దు. ఎందుకంటే కొన్ని ఆత్మలు ఎలా ఉన్నాయి అదే అన్నాడు, దయ్యముల బోధ అన్నాడు. అక్కడ విశ్వాస జీవితంలో విశ్వాస జీవితాన్ని పక్కకు తొలగించే బోధలు ఉన్నాయి అంటూ మీరు జాగ్రత్తగా ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు ఏమన్నాడు, దేవుని సంబంధమైనవో కావో పరీక్షించుడి. ఇంకేమన్నాడు చూడండి అక్కడ, యేసుక్రీస్తు శరీరధారిగా వచ్చాడని ఏ ఆత్మ నమ్ముతుందో అది దేవుని సంబంధమే. యేసుక్రీస్తు శరీరధారిగా వచ్చాడని యేసుక్రీస్తుని గురించి మాత్రమే చెప్పగలిగిన వాడు నిజమైన సేవకుడు. యేసుక్రీస్తును ప్రొజెక్ట్ చేయటం, యేసుక్రీస్తును ముందుంచటం ఆయన ద్వారానే ఏ స్వస్థత కలిగినా, ఏ అద్భుతం జరిగినా, ఏది జరిగినా మన కుటుంబంలో కానీ ఏది జరిగినా ప్రభు ద్వారానే జరిగింది అని చెప్పగలిగేవాడు నిజమైన సేవకుడు. అయితే ప్రియులారా, విశ్వాస భ్రష్టత్వము ఎలా సంభవిస్తుంది అంటే మొదటిగా మనస్సాక్షిని త్రోసివేయుట ద్వారా విశ్వాస భ్రష్టత్వము సంభవిస్తుంది. రెండవదిగా అబద్ధ బోధల ద్వారా లేకపోతే తప్పుడు బోధల ద్వారా విశ్వాస భ్రష్టత్వం సంభవిస్తుంది. లేక ఇంకా లోకమును అనుసరించినప్పుడు, దేమా వంటి వారు లోకాన్ని అనుసరించినప్పుడు ఏమయ్యాడు? అతడు నన్ను విడిచి అన్నాడు. పౌలును విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఎక్కడికి? లోకంలోకి వెళ్ళిపోయాడు. కొన్నిసార్లు లోకము ద్వారా కూడా విశ్వాస భ్రష్టత్వము సంభవిస్తుంది. కొన్నిసార్లు శ్రమల ద్వారా విశ్వాస భ్రష్టత్వము సంభవిస్తుంది. అయితే ప్రియులారా, విశ్వాస భ్రష్టత్వము సంభవించినప్పుడు ఏం జరుగుతుంది? ఒక వ్యక్తి దేవుణ్ణి విడిచిపెట్టాడు అంటే ఆ వ్యక్తికి ఏం జరిగింది చెప్పండి? విశ్వాస భ్రష్టత్వం జరిగింది. మీలో అలాగ ఉండొద్దు, మీలో అలాగ ఉండొద్దు అని జ్ఞాపకం చేస్తున్నాడు. ఎందుకని? మీలో ఎవనికైనాను చేదైన వేరు మొలచి ఏం జరిగిందంటండి? విశ్వాసము నుంచి తొలగిపోయారు.
ఏశావు భ్రష్టుడై అనే మాటను మనం చూస్తున్నాం. దేనిలో నుంచి భ్రష్టుడైపోయాడు? విశ్వాసములో నుంచే భ్రష్టుడైపోయాడు. లోకములో లోకాన్ని ఆశించాడు, లోక సంబంధమైన దాని మీద దృష్టి పెట్టాడు. కాబట్టి ఒక చెదైన వేరు, పాప సంబంధమైన ఆలోచన ఏశావులో ఉండుట కారణం బట్టి ఏమయ్యాడు? విశ్వాసము నుంచి తొలగిపోయాడు. విశ్వాస భ్రష్టులు అవుతారు. అదే చెప్తున్నాడు, దేవుని విడిచి అనే మాటను మనం చూస్తున్నాం ప్రియులారా. భ్రష్టత్వం, దేవునితోనే ఉంటున్నాం, అనేక సార్లు దేవుని సేవ చేస్తున్నాం, దేవుని పరిచర్యలో ఉంటున్నాం. పరిచర్యలో కొనసాగుతున్న మనకు కూడా కొన్నిసార్లు ఏం రావచ్చు? విశ్వాసములో నుంచి తొలగిపోయే పరిస్థితులు రావచ్చు. ఇస్కరియోతు యూదా ప్రభుతో పాటే ఉన్నాడు, కానీ అతడేమయ్యాడు? విశ్వాస భ్రష్టుడైపోయాడు. దేమ పౌలుతోనే ఉన్నాడు, కానీ అతడేమయ్యాడు? విశ్వాస భ్రష్టుడయ్యాడు. విశ్వాస భ్రష్టత్వం దేవుని పనిలో ఉన్నటువంటి వారికి కూడా జరుగుతుంది. అందుకని మొదటి తిమోతి పత్రిక 1వ అధ్యాయం 19వ వచనంలో ఏమన్నాడు చూడండి. అక్కడ వారు ఇద్దరు వ్యక్తుల పేర్లు చెప్పాడు కదా. అట్టి మనస్సాక్షి కొందరు తోసివేసి విశ్వాస విషయములో ఏమయ్యారంటండి? ఓడబ్రద్దలైపోయిన వారి వలె చెడిపోయారు. విశ్వాస విషయంలో తొలగిపోయారు, విశ్వాస విషయంలో చెడిపోయిన వారయ్యారు. ఎవరు వారు? వారిలో హుమెనైయును అలెగ్జాండరు ఉన్నారు అన్నాడు ప్రియులారా. ప్రభు పనిలో కొనసాగుతున్నటువంటి వారే వీరు. కానీ ఏం చేస్తున్నారు? అబద్ధ బోధలను ఆశ్రయించారు, దైవ అధికారాన్ని తిరస్కరించినటువంటి వారు. దాతాము కానీ, కోరహు కానీ, అబీరాము కానీ, యూదా ఇస్కరియోతు కానీ, హుమెనైయును కానీ, అలెగ్జాండరు కానీ, దేమా కానీ, ఇంకా అనేక మంది, అననీయ సప్పీరా లాంటి వారు అనేక మంది వీరేమైపోయారు చెప్పండి? విశ్వాస భ్రష్టులైపోయారు. అనగా విశ్వాసములో నుంచి తొలగిపోయారు. విశ్వాసము నుంచి తొలగిపోయినప్పుడు పరిస్థితి ఎలా ఉంటుందని చెప్తున్నాడు. ఓడ బ్రద్దలైపోయిన వారి వలె, లేకపోతే ఓడలో ఉండి మునిగిపోయిన వారి వలె. పగిలిపోయిన ఓడ చివరికి అది మునిగిపోతుంది. అలాగే విశ్వాస భ్రష్టుడైన ఒక వ్యక్తి తన ఆత్మీయ స్థితిలో ఏమైపోతాడు? మునిగిపోతాడు, ఇక పైకి లేవలేడు. విశ్వాస భ్రష్టత్వానికి మొట్టమొదటి కారణం ఏమిటంటండి? అబద్ధికుల వేషధారణ వలన. అంటే అబద్ధికుల వేషధారణ అంటే ఎట్లా ఉంటుంది చెప్పండి?
అబద్ధికుల వేషధారణ బయటికి నీతిమంతులుగా జీవిస్తారు, లోపల కపటమైన స్వభావం, లోపల అబద్ధం ఉంది, లోపల వేషం ఉంది, దేవునికి వ్యతిరేకమైన కార్యాలు ఆ వ్యక్తిలో ఉన్నాయి. కాబట్టి అబద్ధికుడు, అబద్ధికుల నీతి కలిగినటువంటి ప్రవర్తన కలవారిగా కనపడతాడు, కానీ లోపల నీతి లేనివాడుగా ఉంటాడు తన యొక్క జీవితం. అందుకనే పరిసయ్యుల గురించి జ్ఞాపకం చేశారు మత్తయి సువార్తలో. పరిసయ్యులు వేషధారులైన పరిసయ్యులారా, శాస్త్రులారా, మీరు ఎలా కనపడుతున్నారు? మీరు శృంగారముగా కనపడుతున్నటువంటి సమాధుల్లాగా ఉన్నారు. లోపట కల్మషము ఉన్నది, లోపట అజితేంద్రం ఉన్నది, లోపల ఎముకలు ఉన్నాయి, లోపల కుళ్ళు ఉన్నది అని జ్ఞాపకం చేస్తూ మీరు కూడా అలాగే ఉన్నారు అని పరిసయ్యుల గురించి జ్ఞాపకం. మీరు నీతిమంతులుగా కనబడగోరుదురు, కానీ మీలో ఏమి లేదు, నీతి లేదు అని జ్ఞాపకం చేస్తున్నారు ప్రియులారా. ఆత్మ సంబంధమైన జీవితం జీవిస్తున్న మనలో కూడా అనేక మంది ఎలా ఉంటున్నారంటే పైకి భక్తి కలిగిన వారిలాగా కనపడుతున్నారు. సాతాను తానే ఏమన్నాడు? వెలుగుదూతము వేషము వేసుకొని ధరించుకున్నాడు. అయితే అక్కడ చెప్పాడు, వాని పరిచారకులు నీతి పరిచారకుల వేషము ధరించుకొనుట గొప్ప సంగతి కాదు అన్నాడు. సాతానుకు తాను తానుగే వెలుగుదూత వేషం వేసుకుంటే నేను నీతిమంతుణ్ణి, నేను పరిశుద్ధుణ్ణి, నేను మంచివాణ్ణి, నేను మంచి ప్రవక్తను, నేను మంచి బోధకుణ్ణి అని తనకు తానుగా ఒక వెలుగుదూత వేషం, తన పరిశుద్ధుల్లాగా కనపడుతున్నాడు. సాతాను అలా కనపడితే సాతాను యొక్క పరిచారకులుగా ఉన్నవారు, సాతాను దూతలుగా ఉన్నవారు, సాతాను యొక్క సంబంధులుగా ఉన్నవారు ఎలా ఉంటారంటండి? వారు నీతి పరిచారకుల వేషము ధరించుకుంట గొప్ప సంగతి కాదు. ఎందుకని అడవులో గొర్రెలు మేపుతున్నటువంటి గొర్రెల కాపరి దగ్గరికి నక్క వెళ్ళింది. నక్కను చూసినప్పుడు గొర్రెలన్నీ భయపడిపోయాయి. ఒరే, వీళ్ళల్లో కలవాలనుకుంటే ఇలా ఉంటే కుదరదు అనుకున్నది. ఎక్కడో చచ్చిపోయినటువంటి గొర్రె చర్మాన్ని తెచ్చుకొని మరలా వచ్చింది, మందలోకి వచ్చింది. మందలోకి వచ్చినప్పుడు మందలో మందను రక్షించటానికి వచ్చిందా, మందను భక్షించటానికి వచ్చిందా? మందను భక్షించటానికే వచ్చింది. కాబట్టి ఆ వేషం వేసుకున్నది అంతే. కొన్నిసార్లు ఆ వేషం, కొందరి వేషాలు బయటపడిపోతాయి కదా.
నక్క పులివేషం వేసుకొని వచ్చింది, బయటికి రాగానే వర్షం పడింది, రంగంతా పోయింది. అరే, ఆ జంతువులన్నీ పులి పులి అని భయపడతా ఉన్నాయి అప్పుడు దాకా. రంగు పోయిన తర్వాత దాని వేషం కనపడింది. వెలుగుదూత వేషము, పరిశుద్ధత అనే వేషం వేసుకున్నట్టుగా పరిసయ్యులు అలాంటి పరిస్థితి ఆ దినాల్లో ఉన్నారు. ఈ దినాల్లో వాని దూతలు అన్నాడు, వాని పరిచారకులు అన్నాడు. సాతాను పరిచారకులుగా ఉన్నటువంటి వారు ఎవరు? అబద్ధ బోధకులు. అబద్ధ బోధకులు వారు మనుషులను కనికరింపరు అన్నారు. డబ్బులు ఇవ్వండి అంటారు. ఎన్నెన్నో రకాల ఆకర్షణలు ఆకర్షించి వారిని ఆకర్షించుకుంటారు తప్పితే వారిని ఆత్మీయత వైపు నడపాలి, వారి కొరకు ప్రార్థన చేయాలి, వారి కుటుంబ క్షేమం కొరకు మనం ప్రార్థన చేయాలి, వారి అవసరాలు తీర్చాలని ఎన్నడూ కనికరం. ఎందుకంటే కనికరం లేనిది నక్క ఎలాంటిది? కనికరం లేదు. నక్కకు కనికరం ఉండదు. నక్క జిత్తులు మారింది. నక్కలు క్రూరమైనవి. నక్కలు నాశనం చేయాలని ప్రయత్నం చేస్తాయి. అయితే నక్క విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి ప్రియులారా. అందుకనే ఆ నక్కతో ఎలాగూ చెప్పండి అని చెప్పాడు. ఎలాంటి భయము అవసరము లేదు. విశ్వాస సంబంధమైన జీవితం జీవిస్తున్నటువంటి నీవు ఎవరు ఎలాంటి బోధ చేస్తున్నారో, ఎవరు అబద్ధ బోధ చేస్తున్నారో, ఎవరు దెయ్యాల బోధ చేస్తున్నారో, ఎవరు విశ్వాసం నుంచి నిన్ను తొలగించడానికి ప్రయత్నం చేస్తున్నారో, ఏ బోధను వింటున్నావు నీకు అర్థం కావట్లేదా? టీవీల్లో వచ్చిన బోధలన్నీ చూసి నమ్ముతున్నారు చాలామంది. స్కానింగ్ చేసి పంపి అంటే పంపిస్తున్నారు కదా. వాళ్ళ మాటలకు ఆశ్చర్యపోతున్నారు. వాళ్ళు చేసేది గొప్ప సేవ అనుకుంటున్నారు. నిజంగా అనేక మంది వారి విశ్వాస జీవితంలో వారి వ్యక్తిగత సాక్ష్యాలు కొన్ని మనం వింటున్నప్పుడు అసలు అలాంటి వారి వాక్యమే మనం వినకూడదు అనిపిస్తుంది. అలాంటి వారు ఉన్నారు. అందుకని అబద్ధ బోధల విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే విశ్వాస భ్రష్టులు అవుతారు. ఎప్పుడంటండి? కడవరి దినాలు. మొదటిగా విశ్వాస భ్రష్టత్వానికి అబద్ధికుల వేషధారణ అన్నాడు. రెండోది ఏమన్నాడు? మోసపరచు ఆత్మలయందు లక్ష్యముంచటం. చూసారా? మోసపరుచు ఆత్మలయందు లక్ష్యముంచటం అంటే మోసపరిచే వ్యక్తుల పట్ల మనం ఏం చేస్తున్నాం? వారినే మనం చూస్తున్నాం. అతడు మోసకారి అనే సంగతి మనం గుర్తెరగలేకపోతున్నాం. వేటగాడు ఏం చేస్తాడు?
వల వేస్తాడు. వల వేసిన తర్వాత చెట్టు చాటును దాక్కుంటాడు. ఇప్పుడు పక్షులు వస్తాయి. పక్షులు అక్కడ వల ఉందా లేదా అని చూడరు. పక్షులు దేనికోసం వస్తాయి? ఆహారం కోసం. ఆ ధాన్యపు గింజల మీదే వాటికి దృష్టి. ఇదిగో ఈయన చెప్పే వాక్యమే మంచిది అన్నట్లుగా చాలామంది దాని మీదే దృష్టి పెడుతున్నాడు. కానీ వాడు నిన్ను బంధిస్తున్నాడు, వాడు నిన్ను వల్ల వేస్తున్నాడు, వాడు నిన్ను పట్టుకుంటాడు అని మోసపరుచు ఆత్మలయందు ఆత్మలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలి అని చెప్తున్నాడు. అలాంటి వాటి విషయంలో లక్ష్యం ఉంచుతున్నారు చాలామంది. ఏం చేస్తున్నారు? వారి బోధలు విని వారు బోధల్లోనే మునిగి తేలుతున్నారు. ఏది సత్యమో అది మనం వినాలి, ఏది న్యాయమో అది మనం వినాలి. అది దేవుడు మనకిచ్చినటువంటి మనస్సాక్షి. ఆ మనస్సాక్షి ప్రకారం మనం జీవించాలి. ఒకవేళ ఆ వేటగాడు ఆ వేటాడటానికి వచ్చినప్పుడు ఆ వలలో పడిపోతే, ఆ చిక్కుల్లో పడిపోతే ఇంకా మళ్ళా మనల్ని విడిపించటం చాలా కష్టం. ఆత్మీయమైన బోధ కాకుండా ఆహ్లాదకరమైన బోధ చేస్తున్నాడేమో. ఆత్మీయతను పక్కన పెట్టి ఆర్థికంగా నువ్వు బలపడతావు, ఆత్మీయతను నీ యొక్క భక్తి విషయంలో మనము నిజమైన సేవకుడు ఏమని చెప్తాడంటే, సంతుష్టి సహితమైన దైవభక్తి ఏమని చెప్తాడు? గొప్ప లాభసాధ. నీకు లాభం వచ్చేది భక్తేనమ్మా అని చెప్తాడు. కానీ నువ్వు లాభం వండాలంటే, నీకు ఇల్లు కట్టుకోవాలంటే, నువ్వు బాగుపడాలంటే నువ్వు అలా చేయాలి, ఇలా చేయాలి, మాకు కానుకనివ్వాలి, నువ్వు ఇస్తే కదా నువ్వు గుప్పిలు విప్పాలి, నువ్వు అది చేయాలి ఇది చేయాలని మోసపరిచే బోధ చేసి అనేక సార్లు నిన్ను చిక్కించుకుంటాడు అన్నాడు. సత్యము నుంచి తొలగిస్తాడు.